Hi, this is Priya. Welcome to dnews. నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకుని పలువురు చిలకలూరిపేట పట్టణ ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేశారు. చిలకలూరిపేట పట్టణం సాయినగర్ షిరిడి సాయినాథుని ఆలయ trust committee chairman Challa Vijayakumar, Gnaneshwari urban and rural development society అధ్యక్షులు దాసరి చిట్టిబాబు, ఆర్గనైజింగ్ సెక్రటరీ వినియోగదారుల హక్కుల పరిరక్షణ ఫోరం పల్నాడు జిల్లా మురికిపూడి ప్రసాద్లు శుభాకాంక్షలు తెలియజేశారు.
చిలకలూరిపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఆంగ్ల సంవత్సర కాలంలో డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి జనవరి ఫస్ట్ వరకు, అనగా సంవత్సర కాలం, ఇది ఆంగ్ల సంవత్సర కాలంగా నిర్ణయించబడుతుంది. ఈ జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా అందరికీ కూడా ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులతో, ఆ భవానీ శంకర స్వామి వారి యొక్క ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యములతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ కూడా ముందుగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓం నమో సాయినాథాయ.
చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ Gnaneshwari urban and rural development society తరపున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ నూతన సంవత్సరంలో చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మా Gnaneshwari urban and rural development society తరఫున తెలియచేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో Gnaneshwari urban and rural development society తరఫున పలు సంక్షేమ సేవా కార్యక్రమాలు నిర్విరామంగా జరగటానికి మా కమిటీ సభ్యులు, స్నేహితులు, మిత్రులు, బంధువులు సహాయ సహకారాలు ఎంతో మెండుగా ఉన్నాయని, తద్వారా ఈ సంవత్సరంలో పలు కార్యక్రమాలు చేయటానికి Gnaneshwari urban and rural development society తరఫున మేము ఈ సంవత్సరంలో పలు కార్యక్రమాలు చేస్తామని చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా వినియోగదారులందరికీ, అదేవిధంగా పల్నాడు జిల్లా ఉన్నతాధికారులకు, పల్నాడు జిల్లా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారికి, పల్నాడు జిల్లా వినియోగదారులకు, ఫోరం సభ్యులకు, వినియోగదారుల సంఘాల సభ్యులకు అందరికీ కూడా నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు శుభాకాంక్షలు. మరి ఇట్లు మురికిపూడి ప్రసాద్, వినియోగదారుల హక్కుల పరిరక్షణ ఫోరం, చిలకలూరిపేట.